Andhra Pradesh రాష్ట్ర చరిత్రలో తెలుగుదేశం ఎన్నో ఘనతలను సాధించింది. వాటిలో పెన్షన్ కూడా ఒకటి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని డెబ్బై ఐదు రూపాయలకు పెంపొందించారు. మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయలని వెయ్యి రూపాయలకు పెంపొందించారు. రెండు వేల పద్దెనిమిదిలో వెయ్యి రూపాయలను రెండు వేల రూపాయలకు పెంచారు. రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేల రూపాయలని నాలుగు వేలకు పెంపొందించారు. అలాగే దివ్యాంగులకు రెండు వేల పద్నాలుగులో ఐదు వందల రూపాయల పెన్షన్ని పదిహేను వందల రూపాయలు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో మూడు వేల రూపాయలు గాను, రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేల రూపాయలు ఉన్నదాన్ని ఆరు వేల రూపాయలు చేశారు. ఇప్పుడు పెన్షన్ వృద్ధాప్యులకు అలాగే వితంతు మహిళలకు నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయలు ఇస్తున్న ఘనత కేవలం కూటమిదే అని Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. మరి ఈ విషయం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.